కొన్నిసార్లు అసలు ఫిర్యాదు కంటే దాని మీద ఇచ్చే వివరణ మరింత గందరగోళంగాను మరింత సమస్యగా మారుతుంది అంటుంటారు. ఇప్పుడు ముంబైలో ఒక వ్యక్తి యొక్క ఫోన్లో ఈవీఎం తాలూకు పాస్వర్డ్ బయటపడిందని మిడ్ డే ఇచ్చిన వార్త, దాన్ని రాహుల్ గాంధీ పోస్ట్ చేయటం, అప్పటి నుంచి పొద్దునుంచి దుమారం, అంటే ఎలన్ మస్క్తో మొదలై అది ఇక్కడ దాకా వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ తరఫున ఒక అధికారిని ఒక వివరణ జారీ చేశారు. ఆ వివరణ మరింత గందరగోళం పెంచింది. అక్కడ ముంబై నుంచి పోటీ చేసిన శివసేన ఎంపీ రవీంద్ర వైకర్ బావమర్ది మహేష్ పండిల్కర్ అనే ఆయన, అతన్ని ఫోన్లో ఈ పాస్వర్డ్ ఉంది, దీని మీద పోలీసులు కేసు పెట్టారు అన్నది రాహుల్ గాంధీ విడుదల చేసిన వార్తలో కథనం. ఇప్పుడు ఈ ముంబై సబర్బన్ జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ వందన సూర్యవంశీ ఆమె ఒక ప్రకటన విడుదల చేశారు. ఏమని అంటే, అసలు ఈవీఎంలకు పాస్వర్డ్లు ఇట్లాంటివి ఏమీ ఉండవు, ఆ వాటికి వేటితో కూడా సంబంధం ఉండదు, అవి స్టాండ్ అలోన్గా ఉంటాయి, వాటికి వైర్లెస్లు కానీ వైర్ కనెక్షన్స్ కానీ ఏమి ఉండవు, కాబట్టి దాని పాస్వర్డ్ ఉండే అవకాశం లేదు, ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ ఉండే అవకాశం లేదు అని ఆమె వివరణలో చెప్పారు. కానీ ఉంది ఇక్కడ. కానీ ఈ అబ్బాయి పెండల్కర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఫోన్ ఈయన వాడలేదా, వాడాడు, దాని నెంబర్ లేదా ఉంది. ఏంటిది అంటే ఆమె అనేది ఒక అధికారి యొక్క ఫోను అనధికారికంగా ఉపయోగించారు అన్నది ఇక్కడ కేసు. ఆ కేసే పోలీసులు పెట్టారు. దాన్ని పాస్వర్డ్ కింద ఈ మిడ్ డే పత్రిక ప్రకటించింది. దాని మీద మేము చర్య తీసుకుంటున్నాము, దాని మీద రిటర్నింగ్ ఆఫీసర్ కేసు కూడా పెట్టాడు అని ఆమె రాశారు. అది కాకుండా ఇంకొన్ని వివరణలు కూడా ఇచ్చారు. అదేంటంటే ముఖ్యంగా ఈ పోస్టల్ బ్యాలెట్లు అనేవి నేరుగా లెక్క పెడతారు. పోస్టల్ బ్యాలెట్లు లేకపోతే ఎలక్ట్రానిక్ బోర్డ్స్ ఏవి లెక్క పెట్టినా కానీ అవన్నీ ఏజెంట్లు, అభ్యర్థులు వాళ్ళ యొక్క సమక్షంలో వాళ్ళందరూ సంతకం చేసిన తర్వాత మాత్రమే లెక్క పెడతారు. దీంట్లో ఇంకా ఇతరత్రా జరిగేది ఏమీ ఉండదు. ఇదంతా కూడా పత్రికల సృష్టి, అధికార వ్యక్తి యొక్క ఫోను అనధికార వ్యక్తి ఉపయోగించాడు అన్నదే ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య. దీన్ని ఆ పత్రిక బాధ్యత లేకుండా ప్రకటిస్తే దాన్ని కొంతమంది రాజకీయ నాయకులు తప్పుడు కథనాలు ప్రచారంలో పెట్టడానికి వాడుకుంటున్నారు అని కూడా ఆమె ఆరోపించారు. అంటే ఒక విధంగా ఆమె రాహుల్ గాంధీని గురించి చెప్తున్నారు. ఈ కథనం ఎప్పుడు వచ్చింది? ఇది చాలా ముఖ్యం. జూన్ 4వ తారీఖున ఓట్ల లెక్కింపు జరిగితే జూన్ 14వ తారీఖున అతని మీద కేసు పెట్టారు. అంటే 10 రోజులు.
10 రోజుల తర్వాత కేసు పెట్టమంటే అప్పటి వరకు ఏం జరిగింది? సో కర్ణాటక మహారాష్ట్ర కాంగ్రెస్ ప్రతినిధి ప్రియాంక చతుర్వేది దీని మీద తీవ్ర ప్రశ్నలు లేవనెత్తారు. చాలా చెప్పాల్సి ఉంటుంది, మీరు ఏదో జవాబు అంటున్నారు కానీ అని. అంతకంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి, మాజీగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి శివాజీ పృథ్వీరాజ్ చౌహాన్ ఆయన ఒక ప్రకటన చేశారు. సూర్యవంశీ గారు, మీరు చేసిన ప్రకటన కొత్త సందేహాలు లేవనెత్తుతూ ఉంది. అసలు ఆ ఫోన్ ఎవరిది, ఎందుకు వెళ్ళింది, ఎలా ఉపయోగించారు, ఎందుకు అనుమతించారు, అసలు మొత్తం తతంగం ఏం జరిగింది, ఓట్ల లెక్కింపు ప్రక్రియలో పరిణామాలు ఏంటి, వీటన్నిటికి కూడా మీరు జవాబు చెప్పాల్సి ఉంటుంది అన్నారు. మరి ఇంకా దీని మీద అసలు ఈ ఓటీపీ మ్యాటర్, ఓటీపీ అనే పాయింట్ ఎక్కడ ఉత్పన్నమైంది, దాన్ని ఎవరు సృష్టించారు? ఆ పత్రిక రాయడం అంటే పోలీసులు ఎఫ్ఐఆర్లో పెట్టింది కదా ఆ పత్రిక రాసింది. మరి అటువంటిప్పుడు అది ఎలా అంటే ఎన్నికల సంఘం చెప్తే, ఆర్ఓ ఏదో చెప్తే ఒక వివరణ విడుదల చేశారు. కానీ ఇది ఏమాత్రం తిగతమక తొలగించేట్టుగాను లేదు. రెండోది, ఇలాంటి ప్రశ్నలు ఎక్కడెక్కడ ఎన్ని వస్తాయో కూడా ఇప్పుడు చూడాల్సే ఉంటుంది. మొత్తం మీద ఇది ఒక చినికి చినికి గాలివాన అన్నట్టుగా ఇది ఒక పెద్ద దుమారంగానే మారుతున్న సూచనలు కనిపిస్తున్నాయి.